హలో అండి, welcome to our channel. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నామంటే, చాలామంది చూసారంటే ఎప్పుడు నెగటివ్గానే థింక్ చేస్తూ ఉంటారండి. ఒక మంచి పని చేసేటప్పుడు హ్యాపీగా చేశారనుకోండి, ఆ పని సక్సెస్ఫుల్గా జరిగిద్ది. ఏ పని తీసినా కూడా అందులో ఒక నెగటివ్ని కనిపెట్టి మనం ఈ పని చేస్తే ఇలా తప్పుగా పోయిద్దో, లేకపోతే వేరేలాగా అయిద్దో, ఇంకేమన్నా జరిగిద్దా, లేకపోతే మనం ఇచ్చిన వాళ్ళు మనం మోసం చేస్తారా, బ్యాంకులో డబ్బు వేస్తే బ్యాంకు మూసేస్తారా, తీసుకొని వెళ్ళిపోతారా, గోల్డ్ షాప్లో చిట్టు కడితే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయి షాప్ మూసేస్తారా, ఇలా అన్నీ ఆలోచిస్తూ ఉంటారండి. ప్రతి విషయాన్ని నెగటివ్గానే థింక్ చేస్తూ ఉంటారు. అలా నెగటివ్గా థింక్ చేసే వాళ్ళకి ఈరోజు ఇది ఒక సూపర్ వీడియో అండి. చూడండి, ఈ రోజుతో మీలో ఉన్న నెగటివిటీ అన్నీ పోయేస్తుంది అనమాట ఈ వీడియో చూస్తే. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, అలానే హైప్ ఇవ్వండి, సరేనా? ఇప్పుడు చూద్దాం ఇలా నెగటివ్గా ఆలోచించే వాళ్ళు ఏం చేస్తే మంచి జరిగిద్దని చూద్దాం, సరేనా? ఒక అబ్బాయి ఉంటాడండి. ఆ అబ్బాయి ఏమంటే ప్రతిరోజు మూటలు మోసే పని. మూటలు అంటే ఎలా అంటే, పూర్వకాలంలో చూసారంటే ఇప్పుడు కూడా ఉన్నారండి, ఎద్దుల్ని కట్టేసి ఒక బండికి ఎద్దుల్ని ఒక ఎద్దుని కట్టేసి దాని మీద బియ్య బస్తాలన్నీ వేసి కూర్చొని తోలుతూ ఉంటారు కదా. అలా కాదు, ఈ అబ్బాయి లాక్కెళ్ళాలన్నమాట. ఆ బండిలో బియ్యం బస్తాలు లేకపోతే ఇంకేదన్నా ఉంటే వేసుకొని లాక్కుంటూ తీసుకెళ్ళి ఇచ్చేసి రావాలి. ఈ పని చేస్తూ ఉంటాడనమాట. ఇలా చేస్తూ ఉండగా ఏమంటే రోజు సంపాదించేది ఆ రోజుకే సరిపోయిద్ది, ఎలాంటి డబ్బులు మిగలవన్నమాట. కరెక్ట్గా ఉంటాయి మూడు పూట్ల తినటానికి, ఉండటానికి ఒక చిన్న ఇల్లు ఉంటుందండి. అది అక్కడక్కడ బెజ్జాలు, వర్షం వస్తే ఫుల్ తడిచిపోయిద్ది, ఎండ వచ్చినా పడిద్ది, ఇలా ఉంటూ ఉంటుంది. ఇంకా వేరేం చేయగలరు చెప్పండి? ఏదో కొన్ని చెట్లు పెంచుకుంటూ అలా ఉంటూ ఉంటాడు, పువ్వుల చెట్లు అవన్నీ. ఇలా పోతూ ఉండగా అనుకుంటాడు, మన లైఫ్ ఇంతేనా, ఇంకా మనకి ఎవరు పిల్లని ఇస్తారు, ఈ ఇంటిని చూసి మన సంపాదన చూసి మనకి ఇంకా పెళ్ళి జరగదు, పిల్లలు ఇవన్నీ ఉత్తత్త కలలే అని చెప్పి ప్రతిరోజు ఇలానే నెగటివ్గానే థింక్ చేస్తూ ఉంటాడనమాట. ఒకరోజు ఇలానే పని ముగించుకొని డబ్బులు తీసుకొని వస్తూ ఉంటాడు. ఒక పేదవాడు ముసలాయన అనమాట, వృద్ధుడు, ఒక ప్లాట్ఫామ్ మీద కూర్చొని అయ్యా డబ్బులు ఇవ్వండి అని అడుగుతూ ఉంటాడు. ఈ డబ్బులు మనకే చాలవు, మనం ఏమి ఇస్తాము, మనం మూడు పూట్ల తిండికే చాలట్లా అని చెప్పేసి ఒకరికి దానం చేయాలని మనకున్నా కూడా మంచి మనసు దానం చేయలేని పరిస్థితి అని చెప్పేసి వెళ్ళిపోయి బాధపడుతూ ఉంటాడు. ఇలా పోతూ ఉంటాయి డేస్. ఒకరోజు ఇలా పనికి వెళ్ళేటప్పుడు ఏమైందంటే, ఒక గోడ మీద చూస్తాడు, ఒకటి రాసి ఉంటుంది, ఏంటా అని చదువుతాడు నుంచొని. వెళ్ళిపోయేవాడల్లా ఇలా చూసి నుంచొని చదువుతాడు అనమాట. ఏముంటుంది ఆ గోడ మీద?
ఎప్పుడు మంచి ఆలోచనలు పెట్టుకోండి, మంచిగా ఆలోచించండి, మీకు అన్నీ మంచే జరుగుతాయి, చెడు ఆలోచనలు మీ మనసులోకి రానివ్వకండి అని ఆ గోడ మీద రాసి ఉంటుంది. ఎలా మంచి ఆలోచనలు పెట్టుకోవాలి, మంచిగా ఆలోచించాలి, అప్పుడు తప్పకుండా దేవుడు మీకు సహాయం చేస్తాడని ఉండగానే ఇంక ఇంటికి వెళ్ళి పడుకొని ఆలోచిస్తాడనమాట. ఇదేదో బాగుంది, మనం ఒక్కరోజు కూడా మంచిగా పాజిటివ్గా థింక్ చేసిందే లేదే, ఎప్పుడు నెగటివ్గానే థింక్ చేస్తూ ఉంటాం, మన లైఫ్లో ఎలాంటి మార్పులు చేర్పులు రాలే. సరే ఆ గోడ మీద ఉంది కదా దేవుడు సహాయం చేస్తాడు అని ఉంది కదా, చూద్దాం ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఇక మీట పాజిటివ్గానే మనం థింక్ చేయాలి అని ఆ రోజు డిసైడ్ అవుతాడు. రెండు రోజులు పనికి వెళ్తాడు. ఒక ట్రిప్ అన్న మనం ఎక్కువ వేద్దాం, కొంచెం డబ్బులు మనకి అంటే నాలుగు సార్లు లోడ్ తీసుకెళ్ళి వచ్చాడు అనుకోండి ఒక రోజుకు సరిపోయే మనీ వచ్చింది. ఐదు సార్లు చేస్తే కొంచెం మనం సేవింగ్స్ చేయొచ్చు అని ఆ రోజు అలా ఒక ట్రిప్ ఎక్కువ చేసేసి పని ఆ వచ్చిన డబ్బుల్లో ఆ వృద్ధుడు ప్లాట్ఫామ్ మీద రోజు కూర్చొని అందరిని అడుగుతూ ఉంటాడు, మా ఏమన్నా డబ్బులు ఉంటే ఏమన్నా. ఈరోజు ఏం చేస్తాడు, ఎక్స్ట్రా ఒక ట్రిప్కి వచ్చింది కదా ఆ మనీలోంచి సగం తీసి ఆ వృద్ధుడికి ఇస్తాడు. ఇవ్వగానే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. చూసారా, మనం పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేయగానే సారీ అండి, సంతోషం అనేది మనకు తెలియకుండా వచ్చేసిందని ఇంటికి వెళ్ళి చాలా హ్యాపీగా ఉంటాడు. ఆ మిగిలిన డబ్బుల్ని ఒక దాంట్లో వేసి దాచిపెట్టుకుంటాడు. రోజులాగా సంపాదించేవి తిండి ఖర్చులకు వాటికి పెట్టుకుంటాడు అనమాట. ఇలా రెండు మూడు రోజులు పోగానే ఇంకా మనం ఇంకొక రెండు మూడు ట్రిప్పులు ఎక్స్ట్రా చేస్తే మనకి డబ్బు వచ్చిద్ది, అప్పుడు మనం చక్కగా ఇవన్నీ కొంచెం బాగు చేయించుకోవచ్చు రిపేర్లు అనుకుంటాడు. అనుకొని వెళ్దామని బయలుదేరితే ఈరోజు బంద్, ఎవరు రాకూడదు ఇంట్లో నుంచి బయటకు అంటారు. సరే అని బాధపడ్డు. ఇదే ముందైతే మనం కొంచెం ఎక్కువ సంపాదిద్దాం అనుకున్నప్పుడు ఇలా రావాలా భగవంతుడా, నేను లైఫ్లో పైకి రానా, నాకు మాత్రం ఎందుకు ఇలా శిక్ష వేస్తున్నా అని ఆలోచించేవాడు, బాధపడుతూ ఉండేవాడు. లేదు, ఇలాంటి ఆలోచనే మనకు రాకూడదు, ఏం జరిగినా సరే మనం పాజిటివ్గానే ఉందామని చెప్పేసి, సరే ఇది దేనికో మన మంచికే ఉంటుంది, మనకి అనుకుంటామండి మన లైఫ్లో మాత్రం ఎందుకు ఇలా జరుగుతున్నాయి అని. ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది, అది మనకి ఇప్పుడు తెలియదు అనమాట, తర్వాత తెలిసిద్ది ఫ్యూచర్లో. ఆ రోజు అది జరగబట్టే ఈరోజు మనకు మంచి జరిగింది, ఆ రోజు మనం తిట్టుకున్నాం కదా దేవుణ్ణి, కాదు దానికి ఒక కారణం ఉంది అని మనకు తర్వాత తెలిసిద్ది. అలా సరేలే ఇవాళ లీవ్ వచ్చింది కూడా మంచిదేలే, నిన్న ఉన్న చద్ది అవి ఉన్నాయి అది తినేద్దాం ఈ రోజుకి అడ్జస్ట్ చేసుకుందాం, మరి పనికి వెళ్తేనే కదా డబ్బులు, సేవింగ్స్ మాత్రం తీయకూడదు అనుకుంటాడు. అనుకొని ఆ రోజుకి అది సరిపుచ్చుకొని ఇల్లుని కొంచెం క్లీన్ చేసుకోవటం, బయట పూల చెట్లకి అన్నీ కట్ చేసేసి నీళ్లు పోయడం, బయట అంతా క్లీన్ చేసుకోవడం, చిమ్మి చాలా రోజులు అయిన టైం లేదు కదా అందుకని అవన్నీ చేసుకుంటాడు. ఇంకా మరుసటి రోజు వెళ్దామంటే మరుసటి రోజు బంద్ అంటారండి. అలానా సరే ఫుడ్ కూడా లేదే, బయటికి వెళ్ళినా ఏం దొరకవే, ఫ్రూట్స్ కొన్ని ఉన్నాయి అవి తిందాము అని చెప్పి అలాంటి చెట్లు పప్పాయ అవన్నీ ఉంటాయి అవి కోసుకుంటాడు పండిని, వీటితో ఏ రోజు అడ్జస్ట్ చేద్దామని చెప్పేసి మూడో రోజు పనికి వెళ్దామని చూస్తే ఈరోజు ఏం లేదు బాబు పని అంటారు. అనగానే రేపు రా దొరికిద్ది, ఈరోజు రాదు అనగానే ఇంకా అక్కడే పడుకొని ఆలోచిస్తూ ఉంటాడు ఎలా చేసి ఎలా పైకి రావాలని. బండి మీద పడుకొని ఉంటే అటువైపు ఒక ఆవిడ కారులో వెళ్తూ ఉంటుందండి, పెద్ద ఆవిడ. వెళ్తూ ఉండగానే అక్కడ కారు స్ట్రక్ అయిపోయి ఆగిపోయింది. రిపేర్ చేయడానికి లేట్ అయ్యిద్ది అనగానే ఇప్పుడు నేను అర్జెంటుగా వెళ్ళాలి, ఏం చేయాలి? ఆమె ఒక పెద్ద ఫ్యాక్టరీ రన్ చేస్తూ ఉందన్నమాట. ఏం చేయాలనుకున్నప్పుడు ఈ అబ్బాయి పడుకొని ఉంటాడు కదా, బాబు బాబు అని పిలిస్తే వస్తాడు. ఏంటండి మేడం అంటే, నీ బండిలో నన్ను మా ఆఫీస్ వరకు తీసుకెళ్తావా, నీకు మంచిగా డబ్బులు ఇస్తానంటే, సరే మేడం, మరి మీరు కూర్చోగలరా ఇలాంటి బండిలో అంటే, పర్వాలేదు అదేం లేదు, ఇప్పుడు అవసరానికి నేను వెళ్ళాలి అనగానే సరే అని గబగబా తీసుకెళ్ళిపోతాడు. స్పీడ్గా తీసుకెళ్ళి అక్కడ దించుతాడు. దించగానే ఆమె డబ్బులు ఇచ్చింది, దానికి ఎంత అంటే ఇంత అని చెబుతాడు, ఇచ్చింది. అది కాకుండా ఎక్స్ట్రా ఇస్తుంది. ఇస్తే ఈ అబ్బాయి తీసుకోడు అనమాట. వద్దు మేడం, నేను పని చేసిన దానికి ఇస్తే చాలు, నాకు ఎక్స్ట్రా అన్నీ వద్దు, నేను తీసుకోను అనగానే ఆ అబ్బాయి యొక్క నిజాయితీ ఆమెకు బాగా నచ్చింది. సరే బాబు అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇలా రోజులు పోతూ ఉంటుంది. రోజు కొంచెం కొంచెం ట్రిప్పులు పెంచుకుంటూ, అంటే లోడ్లు ఎక్కించుకోవడం పెంచుకొని కొంచెం ఎక్కువ డబ్బులు సంపాదించుకోవడం స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎప్పుడైతే నెగటివ్గా థింక్ చేయటం వదిలేశాడో అన్నీ కొంచెం కొంచెంగా మంచివి జరగటం స్టార్ట్ అయిందనమాట. ఇలా ఒకరోజు వెళ్తూ ఉండగా ఆ బండిని లాక్కొని వెళ్తూ ఉండగా ఆమె చూసిద్ది, ఇన్ని బస్తాలు వేసుకొని పాపం ఈ అబ్బాయి లాక్కుంటూ వెళ్తున్నాడు, ఈ అబ్బాయి ఆ అబ్బాయి కదని బాబు బాబు అని పిలిచిద్ది. వస్తాడు ఆ బండి అక్కడ పెట్టి, నువ్వు ఆ రోజు నన్ను తీసుకెళ్ళి గుర్తుందంటే, ఆ గుర్తుంది మేడం, ఎలా ఉన్నారు బాగున్నారంటే, బాగున్నాను. నువ్వు ఈ పనేనా చేసేది, మా ఫ్యాక్టరీకి వస్తావా, మా ఫ్యాక్టరీలో ఇలాంటి పని మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది, మూడు వందల అరవై రోజులు ఎన్ని రోజులు సంవత్సరం పాటు ఉంటుంది, నీకు మంచిగా నేను శాలరీ వేసిస్తా, మంత్లీ ఒకసారి శాలరీ ఇస్తాము, రోజు ఇవ్వం, జాగ్రత్తవా, నీకు ఎప్పుడు పని ఉంటుందంటే, ఆ జాగ్రత్తాను మేడం అని, ఇక్కడ ఒక రోజు పని ఉంటుంది ఒక రోజు ఉండదు అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. సరే రేపు వచ్చి కలువు అంటారు. మరుసటి రోజు వెళ్ళగానే ఆవిడ దగ్గరికి పిలిచి మేనేజర్ని, ఈ అబ్బాయికి ఇక్కడ పర్మనెంట్గా పని వేసి ఇవ్వు అని చెప్పి వేసిస్తాడు. ఈ అబ్బాయి చక్కగా మూటలు మోయడం అన్నీ బాగా చేయటం చేస్తూ ఉంటాడు. చెప్పింది, ఈ అబ్బాయికి మూడు పూట్ల పొద్దున్న వస్తే నైట్ వెళ్తాడు, మూడు పూట్ల భోజనం అవి పెట్టండి, డబ్బులు నెలకు ఒకసారి ఇవ్వండి శాలరీ అంట. సరే అని చెప్పి ఇంకేం చేస్తాడు, అక్కడ చేస్తూ ఉంటాడు. ఈ అబ్బాయి నిజాయితీగా బాగా కష్టపడి పని చేయడం చూసి నచ్చి ఈ పని నుంచి చిన్న ప్రమోషన్ ఇస్తుంది అనమాట ఆవిడ. మేనేజర్ని అడిగి ఎలా చేస్తుందంటే బాగా చేస్తున్నాడు, మంచి అబ్బాయి, నిజాయితీ అబ్బాయి అనగానే, ఇక నుంచి నువ్వు ఈ మూటలు లాక్కెళ్ళొద్దు, చాలు ఎన్ని రోజులు కష్టపడింది, ఒక్కొక్క బండికి ఎంత లోడ్ ఎక్కిస్తున్నావు ఇవన్నీ రాసుకో, చదువుకున్నవాడే ఇవన్నీ రాసుకో, ఈ పని నీకు ఈ రోజు నుంచి కొంచెం శాలరీ పెంచిస్తానని కానీ సంతోషపడతాడు. ఇంకా ఈ మూటలు లాగే పనులు ఇవన్నీ లేవు.
అలా అలా ఏమైందంటే ఒక ఆఫీసర్ రేంజ్కి వచ్చేలాగా చేస్తుందండి ఆవిడ, ప్రమోషన్లు ఇచ్చి ఇచ్చి. ఇప్పుడు ఈ అబ్బాయికి ఆ కంపెనీ వాళ్ళే ఒక బంగ్లా టైప్లో ఇల్లు ఇస్తాడనమాట. వాళ్ళు ఇస్తారనమాట. చక్కగా మంచి ఫుడ్డు, కారు, అసలు ఊహించి ఉంటాడు ఈ అబ్బాయి లైఫ్లో ఇలాంటి లైఫ్ వచ్చిద్దని ఊహించే ఉండడు. ఒకరోజు పడుకొని ఆలోచిస్తాడు, మనం ఒక కాలంలో ఇంటికి అన్ని బెజ్జాలు, వర్షానికి దడవాలి, ఎండకి ఎండాలి, ఇలా ఉండేది. తిండికి ఆ పూట పని చేస్తేనే తిండి, లేకపోతే ఉండేది కాదు. ఎప్పుడు బాధపడుతూ ఉండేవాళ్ళం. ఆ గోడ మీద చూసి ఎప్పుడైతే మన బిహేవియర్ మార్చుకున్నామో, పాజిటివ్గా థింక్ చేయటం స్టార్ట్ చేసామో, ఆ రోజు నుంచి మన జీవితంలో ఎన్ని మార్పులా, నేనేనా ఇది, ఇంత పెద్ద ఇంట్లో ఇలాంటి సోఫాలో పడుకొని ఆలోచించే అంత దూరానికి ఎదిగానా నేను, ఇదంతా దానివల్లనే జరిగింది. ఆ గోడ మీద రాసినందువలన భగవంతుడు సహాయం చేస్తాడు, మంచిగా ఆలోచించండి, మంచి పనులు చేయండి అన్నారు కదా, దానివల్లనే వచ్చింది ఇంత పెద్ద మార్పు. మనం ఏం చేద్దామంటే ఆ ఇల్లుని, మన ఇంటిని కట్టించుకుందాం మంచిగా. ఇప్పుడే బాగా జీతం వస్తుంది, మంచి పోస్టింగ్ వచ్చేసింది కదా, అది కట్టించుకొని ఒక అమ్మాయిని, మంచి అమ్మాయి, పేద అమ్మాయి అయినా పర్వాలా చేసుకొని మనం ఇక మీట లైఫ్లో అనుకున్నవన్నీ సాధించవచ్చు. ఆల్రెడీ బోల్డ్ సేవింగ్స్ అనమాట. ఆ సేవింగ్స్ బట్టే ఇప్పుడు ఇల్లు కట్టబోతున్నాడు. మన జీవితం ఇలా మారిద్దని అనుకోలేదని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడండి. ఈ స్టోరీ ద్వారా మీకేం తెలియజేస్తున్నానంటే, నేను ఎవ్వరు ఎన్ని కష్టాలు వచ్చినా నెగటివ్గా ఆలోచించకండి. కష్టాలు అనేవి తాత్కాలికమే. ఎప్పుడు ఒక మనిషి లైఫ్ ఫుల్గా కష్టపడి మీరు ఎవరన్నా చూసుంటారా? కొంతమంది స్టార్టింగ్ స్టేజ్లో కష్టపడితే తర్వాత వాళ్ళకి మంచిగా లైఫ్ ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. కష్టాలు పడేవాడు చివరి వరకు కష్టాలు పడి చూసింది చరిత్ర లేదండి, మారిద్ది. ప్రతి ఒక్కరికి ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. అందులో ఏదో ఒక మనం మంచి పనులు చేయడం వలన మనకి దేవుడు ఏదో ఒక రూపాన మంచి చేస్తాడు. అందుకని బ్యాడ్గా థింక్ చేయటం ఆపేసేసి ఇలా మంచిగా ఆలోచించండి, మంచిగా మసులుకోండి. తప్పకుండా మనకి ఒక మంచి లైఫ్ ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క లైఫ్లోనూ ఇలాంటి మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. అందుకని నెగటివ్గా థింక్ చేయకండి, బాధపడకండి. ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతో మంచిగా ఉంటారని నేను చెప్తున్నా. ఇలా ఫాలో చేయండి, తప్పకుండా మీ లైఫ్లో కూడా చేంజెస్ వస్తాయి. అప్పుడు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, సరేనా? ఇదే వీడియో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.